ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ హరివల్లభాయ నమః. ఓం శ్రీ జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం శ్రీ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహాత్మ్యం భాగం నలభై ఎనిమిది నలభై ఎనిమిదిగా మనం చదువుకుంటున్నాం. చతుర్ధ స్కంధం అధ్యాయం ఇరవై మూడు. నిన్న శ్రీకృష్ణుడి జననం జరిగింది. ఇప్పుడు చదువు ఇరవై మూడు అధ్యాయం చదువుకున్నాం. తెల్లవారింది. గోకులంలో నందుడి ఇంట మగబిడ్డ జన్మించాడని, నంద్ నందుడింట కృష్ణుడిని వదిలొచ్చాడు కదా వాసుదేవుడు, ఆకాశవాణి పలికి జైల్లోంచి అన్ని విడుదలయ్యి వెళ్ళి తీసి దించి వచ్చాడు. అక్కడ ఆడపిల్లని తీసుకొచ్చాడు కదా. అక్కడ తెల్లవారింది. గోకులంలో నందుడి ఇంట మగబిడ్డ జన్మించాడని, ఉత్సవం జరుపు జరుగుతుందని చారులు వర్తమానం తెచ్చారు. కంసుడి దృష్టి గోకులం మీద పడింది. అనుమానించాడు. నారదుడు లోగడ చెప్పనే చెప్పాడు, గోకులంలో దేవకీ వసువులే వసుదేవులే కాదు, నంద యశోదాదులందరూ దేవాంశ సంభూతులని, నా శత్రువులని. ఈ మాట నిజమే అయ్యుంటుంది అనుకున్నాడు. కంసవధ. రోజులు గడుస్తున్నాయి. శ్రీకృష్ణుడు పూతనను సంహరించాడు. బక, ధేనుక, వత్సక, ప్రళంబులు అయిపోయారు. గోవర్ధన పర్వతాన్ని ధరించిన వార్త కంసుడికి చేరింది. తనకు చావు మూడింది అనుకున్నాడు. శ్రీకృష్ణుడు మహాబలిశాలి అయిన కేశిని మట్టు పెట్టాడని దుర్వార్త తెలపడంతో కంసుడు కంగారు పడ్డాడు. ధనుర్యాగం వంకతో బలరామకృష్ణులను ఆహ్వానించి అంతమొంది మొందిద్దామనుకున్నాడు. అక్రూరుడితో ఆహ్వానం పంపించాడు. రథారూఢులై బలరామకృష్ణులు కంసుడి సన్నిధికి వచ్చారు. ధనుస్సును విరి విరిచారు. రాజకమనే ఏనుగును సంహరించాడు. చాణూర ముష్టికులను మర్దించాడు. శల తోషలను మట్టి కురిపించాడు. చివరికి కంసుణ్ణి జుట్టుపట్టి ఈడ్చి శ్రీకృష్ణుడు సంహరించాడు. దేవకి వసుదేవులను చెర విడిపించాడు. ఉగ్రసేనుడికి రాజ్యం అప్పగించాడు. వసుదేవుడు బలరామకృష్ణులకు ఉపనయనం జరిపించి సందీపనుడి ఆశ్రమానికి విద్యాభ్యాసం కోసం పంపించాడు. అక్కడ వారిద్దరూ సకల విద్యలు అభ్యసించి మధురకు తిరిగి వచ్చారు. అప్పటికి పన్నెండేళ్ల వయస్సు. మగధాధీశుడైన జరాసంధుడు కంసుడికి మామగారు. సేనా సమేతుడై మధురపైకి దండెత్తాడు. మొత్తం పదిహేడు సార్లు దండెత్తాడు. విజయం సాధించలేకపోయాడు. చివరికి కాలయవనుడిని ప్రేరేపించి అఖండ సైన్యంతో దండయాత్రకు పంపించాడు. యవనుడు తరలి వస్తున్న వార్త తెలిసి శ్రీకృష్ణుడు యదు వీరులలో సమాలోచనలు జరిపాడు.
మన మధురా పట్టణానికి ఎప్పుడు శత్రుభయం ఎన్నంటి ఉంటుంది. ఇప్పుడు యవ యవనుడు దండెత్తి వస్తున్నాడు. ఏమి చేద్దామా చెప్పండి. ప్రాణాలను కాపాడుకోవడం అవశ్య కర్తవ్యం కదా. సుఖంగా ఉండాలంటే పర్వతం దగ్గరో సముద్రం ఒడ్డునో నివసించాలన్నారు. శత్రుభయం ఉండని చోట వెతుక్కోమన్నారు పండితులు. అందుకే విష్ణుమూర్తి సముద్రంలో మకాం పెట్టాడు. శేషశయ్య మీద హాయిగా నిద్రిస్తున్నాడు. శివుడేమో కైలాసం మీద నివసిస్తున్నాడు. అందుచేత మనం కూడా అటువంటి చోట ఏదైనా చూసుకుందాం. శత్రుతాపితమైన ఈ మధురకు వదిలేద్దాం. ద్వారపతికి తరలిపోదాం. అది చాలా అందంగా ఉంటుందని, రైవత కాద్రికి చేరువలో సముద్రం ఒడ్డున మనోహరంగా ఉంటుందని గరుత్మంతుడు చెప్పాడు. శ్రీకృష్ణుడు సూచనను యాదవులందరూ అంగీకరించారు. సామానులు శకట శకటాలపై శకటాలపై సర్దుకుని ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. రామకృష్ణులు ముందు నడవగా ప్రయాణం సాగుతుంది. కొన్ని రోజులకు ద్వారావతి చేరుకున్నాడు. ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని అందరూ స్థిరపడ్డారు. రామకృష్ణులిద్దరూ మధురకు తిరిగి వచ్చారు. ఆ నిర్జన పట్టణంలో ఉంటున్నారు. ఒక రోజున కాలయవనుడు దండెత్తి వచ్చాడు. శ్రీకృష్ణుడు పాదచారి అయి పురద్వారం దాటి ఎదురు వెళ్ళాడు. యవనుణ్ణి చూసి బిగ్గరగా నవ్వి ముందుకు సాగిపోయాడు. యవనుడు పాదచారియే వెంటపడ్డాడు. మధుసూదనుడు నడకలో వేగం పెంచాడు. మహాబలశాలి రాజర్షి అయిన ముచుకుందుడు నిద్రపోతున్న చోటుకి చేరుకున్నాడు. యవనుడు వెంట రావడాన్ని గమనించి చటుక్కున తానక్కడ అదృశ్యమయ్యాడు. వాడు వచ్చి ముచుకుందుణ్ణే మధుసూదనుడనుకుని కాలితో బలం కొద్దీ తన్నాడు. రాజర్షికి మెలకువ వచ్చింది. క్రోధ తామా తామ్రాక్షుడై యవనుడిని క్షణంలో భస్మం చేశాడు. అప్పుడు కృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు. ముచుకుందుడు నమస్కరించి అరణ్యాల్లోకి వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణుడు బలరాముణ్ణి కలుపుకుని ద్వారకకు చేరుకున్నాడు. ఉగ్రసేనుడు తమ రాజుగా యాదవులంతా సుఖంగా కాలం గడుపుతున్నారు. ప్రద్యుమ్న అపహరణం. శ్రీకృష్ణుడు శిశుపాలుడి బారి నుంచి తప్పించి రుక్మిణీదేవిని అపహరించి తెచ్చి రాక్షస వివాహం చేసుకున్నాడు. అటుపైన క్రమక్రమంగా జాంబవతి, సత్యభామ, మిత్రవింద, కాళింది, లక్ష లక్షణ, భద్ర, నాగ్నజితి అనే కన్యలను పరిణయమాడాడు. అష్టమ మహిమలతో ఆనందాలు అనుభవిస్తున్నాడు. అష్టమ మహిషులతో సారీ అష్టమ మహిషులతో ఆనందాలు అనుభవిస్తున్నాడు. రుక్మిణీదేవికి ప్రద్యుమ్నుడు అత్యంత సుందరాకారుడు జన్మించాడు. జాతక జాత కర్మాదులు అయ్యాయి. ఒకనాడు శంబాసురుడు మాయారూపంలో వచ్చి పురుటిని పురుటింటి నుంచి బాల ప్రద్యుమ్నుని అపహరించి తీసుకుపోయాడు. తన పట్టణానికి ఎత్తుకుపోయిన ఎత్తుకుపోయి మాయావతికి సమర్పించాడు.
శంబాసురుడు మాయావతికి అప్పగించాడు. వాసుదేవుడు పుత్ర శోకంతో విలవిలలాడాడు. మనసులో జగన్మాతను శరణు వేడుకున్నాడు. వృత్రాసురాది మహారాక్షసులను సంహరించిన యోగమాయను స్తుతించాడు. పరాశక్తి, పూర్వజన్మలో నా తపస్సులను నువ్వు మెచ్చుకున్నావు. నారాయణుడుగా అంటే ధర్ముడు కుమారుడుగాని బద్రికాశ్రమంలో వేల సంవత్సరాలు తపస్సు చేసి నీ అగ్రహ నీ అనుగ్రహం పొందాను. మర్చిపోయావా తల్లి? ఈవేళ పురిటింటి నుంచి ఎవరో నా బిడ్డను అపహరించి తీసుకుపోయాడు. దుర్బుద్ధితోనో తీసుకుపోయారో వేలాకోలానికి తీసుకుపోయారో నా అహంకారం మీద మాత్రం దెబ్బతీశారు, దెబ్బ వేశారు. అమ్మా, నీ భక్తుడికి ఇలా అవమానం జరిగితే నీకు అప్రతిష్ట కాదా? ఈ ద్వారకా పట్టణం ఒక మహాదుర్గం, కట్టుదిట్టమైన కాపలా ఉంది. ఇందులో నేనుంటున్న ఇల్లు మధ్య భాగంలో ఉంది. ఆ ఇంటిలో అంతఃపురం మరింత లోపలగా ఉంది. అందులో పురిటిగది ఇంకా దుష్ప్రవేశ్యం. అయినా ఎవడో ఎలాగో వచ్చి బాలుని ఎత్తుకుపోయాడు. ఎంత దురదృష్టం! నేను నగరంలోనే ఉన్నాను, ఎక్కడికి పోలేదు. యదువీరులు కాపలా కాస్తూనే ఉన్నారు. అయినా అపహరణం జరిగింది. ఈ మాయను ఛేదించగలిగిన శక్తి నీకు మాత్రమే ఉంది. అమ్మా, నీ చరితం దుర్వగహం, అతి నిగూఢం. అన్నీ తెలుసుననుకుంటున్న నాకే తెలియదు. ఇక సాధారణ దేహదారుల సంగతి చెప్పాలా? తల్లి, నా బిడ్డడు ఏమైపోయాడు? ఎక్కడికి పోయాడు? ఇదంతా నువ్వు కల్పించిన మాయతెర. దయచేసి తెర తొలగించు. నీ లీలలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. దేవకీ గర్భం నుంచి బలరాముని హరించి రోహిణి గర్భంలో ప్రవేశపెట్టావు. తల్లి ఒడిలో నుంచి నన్ను అపహరించి యశోదమ్మ పొత్తిలిలో పడుకోబెట్టావు. జగన్మాత, నీ మాయాశక్తి అపారం. త్రిగుణాత్మకంగా జగత్తును సృష్టిస్తున్నావు, పాలిస్తున్నావు, ఉపసంహరిస్తున్నావు. ఇది నీకు ఒక నిత్య క్రీడ. సంసారులకు పుత్ర పుత్రోత్సవాన్ని కల్పిస్తున్నావు, పుత్ర విరహాన్ని రుచి చూపిస్తున్నావు. మా సుఖ దుఃఖాలలో నువ్వు క్రీడిస్తున్నావు, వినోదిస్తున్నావు. ఇంతే కాకపోతే నాకు ఈ పుత్ర విరహం ఏమిటి? ప్రద్యుమ్న జనని రుక్మిణి ఓలువోలున విలపిస్తుంది. నేను సన్నిధిలో ఉండి వాదార్చలేకపోతున్నాను. హే లలితే, మా దుఃఖాన్ని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. దుఃఖితులకు, భవరోగ పీడితులకు నువ్వే కదా దిక్కు. మా దుఃఖాన్ని కడతీర్చు. ఏ సంసారికైనా పుత్రోత్పత్తి అనేది సుఖాలకు పరసీమ కదా. అలాంటి సుఖాన్ని నాకు అందించినట్టే అందించి ఎందుకు దూరం చేశావు? నా గుండె పగిలిపోయేట్టుంది. అమ్మా, దారి నువ్వే చూపించాలి. నీకు సంతృప్తికరంగా యజ్ఞం చేస్తాను, వ్రతం చేస్తాను, పూజలు జరుపుతాను. నా పుత్రుణ్ణి నాకు దక్కించు. శ్రీకృష్ణుడి ప్రార్థనకు ఆది పరాశక్తి ప్రత్యక్షమైంది, వాదార్చింది. జనార్దన, దుఃఖించకు. ఒక పురాతన శాపం కారణంగా పురాతన శాపం కారణంగా శంబరుడు ఒక తన యోగశక్తితో నీ పుత్రుణ్ణి అపహరించాడు. పదహారో ఏడు వచ్చేసరికి ప్రద్యుమ్నుడు తన బలంతో ఆ రాక్షసుని సంహరించి నిన్ను కలుసుకుంటాడు. పదహారు సంవత్సరాల తర్వాత వస్తాడంట.
సందేహించకు, ఇది నా అనుగ్రహం అని చెప్పి జగన్మాత అదృశ్యమైంది. శ్రీకృష్ణుడు, రుక్మిణి ప్రభుతులు ఊరడిల్లారు. ఇరవై ఇరవై మూడో అధ్యాయం సంపూర్ణం. మనం నలభై ఎనిమిదో భాగంగా చదువుకుంటున్నాం. నలభై ఎనిమిదో భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.